హలో నమస్తే, నేను journalist ynr. Bharatiya Janata party ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు చాలామంది భారతీయ జనతా పార్టీ వైపు చూస్తున్నారు అంటూ వార్తలు వస్తున్నాయి. 2019 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఓడిపోయిన తర్వాత 2019 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంటే కేంద్రంలో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీని టార్గెట్ చేస్తూ విమర్శలు చేస్తూ భారతీయ జనతా పార్టీని ప్రత్యర్థిగా కంటే శత్రువుగా చూస్తూ ఆరోపణలు చేస్తూ వచ్చింది. సో భారతీయ జనతా పార్టీ టీడీపీ పైన విపరీతంగా కోపంగా ఉంది. 2019లో లాంటి ఇంప్రెషన్ ఉంది. ఆ సందర్భంగా రాష్ట్రంలో కూడా ఘోరంగా తెలుగుదేశం పార్టీ ఓడిపోయింది. ఓడిపోయిన నేపథ్యంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన చాలామంది నాయకులు ఇక్కడ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి వేధింపులు ఇబ్బందులు ఉంటాయని భావించిన వాళ్ళు భారతీయ జనతా పార్టీ వైపు చూశారు. నలుగురు రాజ్యసభ ఎంపీలు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు భారతీయ జనతా పార్టీలో చేరారు. సేమ్ టైం మరికొంతమంది కడప జిల్లాకు సంబంధించిన అప్పటి వరకు మంత్రిగా ఉన్న ఆదినారాయణ రెడ్డి గారు జమ్మలమడుగు నుంచి ఆయన భారతీయ జనతా పార్టీలోకి చేరారు. మరికొంతమంది నాయకులు కూడా భారతీయ జనతా పార్టీలో చేరి షెల్టర్ తీసుకునే ప్రయత్నము, అక్కడ కాస్త పొలిటికల్గా కంఫర్ట్గా ఉండే ప్రయత్నము చేస్తూ వచ్చారు. ఇప్పుడున్న పరిస్థితిలో 2024 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దారుణ ఓటమి తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒక అర డజన్ నుంచి డజన్ మంది నాయకులను తెలుగుదేశం పార్టీ టార్గెట్ చేస్తూ వచ్చింది. వాళ్ళని టార్గెట్ చేయడాన్ని ఎక్కడ తెలుగుదేశం పార్టీ దాచుకోవట్లేదు. వాళ్ళ సంగతి చూస్తామంటూ ఎన్నికల ప్రచార సభల్లో చెప్పింది. ఎన్నికల ప్రచారం ముగిసి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అదే తరహా వైఖరితో తెలుగుదేశం పార్టీ ముందుకెళ్తుంది. టార్గెట్ చేసిన కొంతమంది నాయకులపైన కేసులు, అరెస్టులు ఉండబోతున్నాయి. ఇలాంటి ఇంప్రెషన్ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను గమనిస్తున్న వాళ్ళకి ఎవరికైనా అర్థమవుతుంది. ఈ నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండి టీడీపీ టార్గెట్ చేసిన నాయకులు వైసీపీలో ఉండే కంటే బీజేపీలోకి వెళ్తే మనకి షెల్టర్ దొరుకుతుంది, ప్రొటెక్షన్ దొరుకుతుంది అని భావిస్తూ వస్తున్నారు. అటువంటి వాళ్ళంతా భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకత్వంతో సంప్రదింపులు జరుపుతున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. భారతీయ జనతా పార్టీ కూడా ఆంధ్రప్రదేశ్లో బలపడాలని బలంగా కోరుకుంటుంది. బలపడడానికి సంబంధించిన ప్రయత్నాలు ఒకటి రెండు సందర్భాల్లో చేసినప్పటికీ రాజకీయంగా పరిస్థితులు కలిసిరాక భారతీయ జనతా పార్టీ సైలెంట్గా ఉంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో వచ్చే సార్వత్రిక ఎన్నికల నాటికి ఆంధ్రప్రదేశ్లో గణనీయంగా పుంజుకోవాలనే ఆలోచన ఉన్న నేపథ్యంలో అధికార పార్టీకి సంబంధించిన నాయకులు ఇప్పుడు ఎలాగో తమతో పొత్తులో ఉన్నారు కాబట్టి వాళ్ళని బీజేపీలో చేర్చుకునే అవకాశం ఉండదు. సో ఇప్పుడు వీక్గా కనపడుతోంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుల్ని తమతో చేర్చుకుంటే ఎలా ఉంటుంది అనే దానిపైన భారతీయ జనతా పార్టీ ఆలోచన చేస్తుంది, ఇంకా నిర్ణయం తీసుకోలేదు. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి వెళ్ళి bjp డోర్ కొడుతున్న నాయకుల సంఖ్య పెరుగుతోంది. అలా డోర్ కొడుతున్న నాయకులు మనకంతున్న సమాచారం ప్రకారం 6 నుంచి 7 చాలా కీలకమైన వైసీపీ నాయకులు భారతీయ జనతా పార్టీతో టచ్లోకి వెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. ఈ విషయాన్ని గమనించిన, ఈ విషయాన్ని గ్రహించిన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు భారతీయ జనతా పార్టీకి కొన్ని కండిషన్స్ పెట్టారు. మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ ఫలానా ఫలానా నాయకుల్ని మీ పార్టీలో చేర్చుకోకండి, ఇప్పుడు అలా చేర్చుకుంటూ వెళ్తే మనం కలిసి ప్రయాణం చేయడం ఇబ్బంది అవుతుంది. ఆ నాయకులు రాష్ట్రంలో మా పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని చాలా ఇబ్బందులు పెట్టారు, అవినీతికి పాల్పడ్డారు. సో అటువంటి వాళ్ళందరినీ మీరు ఇప్పుడు చేర్చుకుంటే వాళ్ళపైన చర్యలు తీసుకోవడం కష్టమవుతుంది, అది రాజకీయంగా మాకు ఇబ్బందికరంగా మారుతుంది. కాబట్టి వాళ్ళని మీరు పార్టీలో చేర్చుకోవద్దు అంటూ chandrababu నాయుడు గారు bjp నేతలకు కండిషన్స్ పెట్టినట్లుగా సమాచారం అందుతోంది. ఈ కండిషన్స్ కారణంగానే భారతీయ జనతా పార్టీలో వైసీపీ నాయకుల చేరిక ప్రస్తుతం ఇంకా ఆగిపోయింది. దానిపైన భారతీయ జనతా పార్టీ కూడా నిర్ణయం తీసుకోలేకపోతుంది. భారతీయ జనతా పార్టీ కూడా ఇక్కడ ఏ రకంగా ముందుకెళ్ళాలి, ఇక్కడ బలపడడానికి సంబంధించి ఇప్పటి నుంచే యాక్షన్ ప్లాన్ మొదలు పెట్టాల్సిన అవసరం ఉందా, కొంత వెయిట్ చూడాలనుకుంటుందో తెలియదు. కానీ భారతీయ జనతా పార్టీ కూడా ఇంకా వైసీపీ నాయకులకి గ్రీన్ సిగ్నల్ ఇవ్వలేదు. రాయలసీమ జిల్లాలకు సంబంధించిన ఒక కీలకమైన మాజీ మంత్రి భారతీయ జనతా పార్టీతో టచ్లోకి వెళ్ళారు అనేది తెలుగుదేశం పార్టీ బలంగా విశ్వసిస్తున్నమాట. తెలుగుదేశం పార్టీకి దానికి సంబంధించిన సమాచారం కూడా ఉన్న నేపథ్యంలో ఆ పర్టికులర్ మాజీ మంత్రిని ఎట్టి పరిస్థితుల్లో బీజేపీతో చేర్చుకోవద్దని నేరుగా chandrababu నాయుడు గారే కేంద్ర నాయకత్వానికి చెప్పారు అనే వార్తలు బయటకు వస్తున్నాయి. దాంతోపాటు గుంటూరు జిల్లాకు సంబంధించిన ఒక మాజీ మంత్రి కూడా భారతీయ జనతా పార్టీ నాయకత్వంతో టచ్లోకి వెళ్ళినట్టుగా సమాచారం అందుతోంది. ఉత్తరాంధ్ర జిల్లాలకు సంబంధించిన మరో కీలకమైన నేత జనసేన భారతీయ జనతా పార్టీలో చేరడానికి సంబంధించి ప్రయత్నాలు చేస్తున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. మరికొంతమంది నాయకులు కూడా భారతీయ జనతా పార్టీ వైపు చూస్తున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. ఇప్పుడున్న పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీ వైపు వెళ్ళడానికి ఒకరిద్దరు నాయకులు కనుక భారతీయ జనతా పార్టీ వైపు క్యూ కడితే న్యాచురల్గా మిగతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు కూడా క్యూ కట్టే అవకాశం లేదు అని ఖచ్చితంగా చెప్పలేం. ఈ నేపథ్యంలో ముందుగానే ఈ ప్రమాదాన్ని గ్రహించిన chandrababu నాయుడు గారు bjp కండిషన్స్ పెట్టారు. ఈ కండిషన్స్ని భారతీయ జనతా పార్టీ ఒప్పుకుంటుందా, ఒబే చేస్తుందా? భారతీయ జనతా పార్టీ వైసీపీ నాయకులు డోర్ కొడుతున్న నేపథ్యంలో డోర్ ఓపెన్ చేస్తుందా, డోర్ ఓపెన్ చేయకుండా అలాగే వదిలేస్తుందా అనేది ఆసక్తి కలిగిస్తోంది.